మాది SANATANA DHARMA JAGARANA VEDIKA అని చెప్పేసి మాకు ఒక సంస్థ ఉన్నది. దానిలో భాగంగా ధర్మ ప్రచారానికి ఇలా వచ్చామన్నట్టు. భాగంగా మీకు ఒక చిన్న క్వశ్చన్ అడుగుతాను, మీరు సమాధానం చెప్పండి. అన్న, మీరు ఏం చదువుకున్నారన్న?
పీజీ పీజీ చదువుతున్నా.
పీజీ. ఓకే, పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంతేనా? అన్న పీజీ,
పీజీ పీజీ
అంత పీజీ.
అందరు పీజీ.
పీజీ క్యాంపస్
ఓకే, ఇప్పుడు నేనేం చదువుకున్నా, నేనేం చదువుకుని ఉంటారని అని చెప్పేసి మీరు అనుకుంటున్నాను?
గ్రాడ్యుయేట్
ఇంకా
గ్రాడ్యుయేట్
ఇంకా అంతేనా?
గ్రాడ్యుయేట్.
నేను గర్వంగా చెప్తున్నా, నేను MBBS చేశాను, MBBS చేశాను. నమ్ముతున్నారా? నమ్ముతున్నారా? నమ్మరా? మీరు కూడా చేయొచ్చు MBBS. నమ్ముతారా నమ్మరా? మీరు కూడా చేయవచ్చు. చెప్పండి, మీరు నమ్ముతారా నమ్మరా? మీరు కూడా MBBS చేయవచ్చు. నేను చేశా, మీరు నమ్మండి. మీరు కూడా చేయవచ్చు, మీరు నమ్మాలా? చెప్పాను. MBBS, ఎం అంటే మహాభారతం, బి అంటే భాగవతం, ఓకే, బి అంటే భగవద్గీత, ఎస్ అంటే సంపూర్ణ రామాయణం. ఇది అందరూ చదువుకోవడానికి చాలా సింపుల్గా ఉంటుంది. మనకు ఒక సామెత ఉంటుంది తెలుగులో, తింటే గారెలు తినాలి, వింటే భారతమే వినాలి అని చెప్పేసి ఉంటుంది కదా. అట్లనే ఆ మహాభారతంలో ఉన్నాయి, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి విషయాలు మహాభారతంలో ఉన్నాయి. మీకు ఇప్పుడు మీరు సెల్ ఫోన్ లో రకరకాల వీడియో కాల్ చేస్తారు, వాట్సాప్ కాల్ చేస్తారు, వాట్సాప్ చాటింగ్ చేస్తారు, ఎన్నో ఎన్నో చేస్తారు. అవునా? అవునా కదా కదా. కానీ మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం పక్కనే ఉండి సంజయుడు ఆ ధృతరాష్ట్రుడు చెప్తున్నట్టు ఎట్లా అంత టెక్నాలజీ అని చెప్పేసి. కాబట్టి ఈ ప్రపంచంలో ఏదైతే ఉన్నదో అది మహాభారతంలో ఉన్నది. కాబట్టి అది కేవలం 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 ఒక పొలిటికల్ సైన్స్ కాకు కాకుండా, కుటుంబ సమస్య కాకుండా, ఇది ప్రపంచానికి సంబంధించినటువంటి ఒక ఒక గొప్ప గ్రంథం అన్నట్టు. ఆ తర్వాత భాగవతం. భాగవతం అంటే మనం ఆ పదం మళ్ళీ మళ్ళీ పలుకుతాయి, భాగవతం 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 అని అనుకుంటుంటే చివరికి బాగా అవుతాం అని చెప్పే శబ్దం వస్తుంది. భాగవతం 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 బాగా అవుతాం అని చెప్పే శబ్దం వస్తుంది. ఓకే, ఆ పదంలోనే అంత అర్థం ఉన్నది, అవునా? కానీ అది మళ్ళీ దాన్ని ఒక్కసారి చదివితే మనలో ఉన్నటువంటి చెడ్డ గుణాలు పోయి ఆ దేవుని యొక్క భక్తుల యొక్క గొప్ప గొప్ప విశేషాలు తెలిసి ఆ దాంట్లోకి ఆ ప్రవేశించడానికి, లేకుంటే దాని యొక్క గుణం మనకి రావడానికి అవకాశం ఉంటుంది ఉంటుంది అన్నట్టు మనకు. దాని తర్వాత భగవద్గీత మీరు విని ఉంటారు. భగవద్గీత భగవద్గీతలో మూడు సాంఖ్యయోగంలో మూడో శ్లోకం, ఆ శ్లోకం శ్లోకమే మొదలు పెడుతూ అప్పటి వరకు అర్జునుడు ఎన్ని రకాలుగా బాధపడతాడు. నా వాళ్ళే వీళ్ళందరూ, నా వాళ్ళే, నా చుట్టాలే, నా అన్నదమ్ములే, నా తాతలే అని చెప్పేసి ఎంతో బాధపడుతున్నాడు. అంత బాధపడుతున్నటువంటి ఆ యొక్క అర్జునుడికి చెబుతూ ఏం చెప్తారంటే సాంఖ్య యోగంలో మూడో శ్లోకం చెప్తారు. త్రైర్భ్యం మాస్మగమః పార్థ నైతత్వ యుపపద్యతే.
నీకు ఈ విధంగా పిరికితనం ఏ విధంగా వచ్చింది? ఆ పిరికితనం వదిలిపెట్టి అక్కడ యుద్ధంలో వచ్చిన వాళ్లకు బంధుత్వాలు ఉండవు, బంధాలు ఉండవు, కాబట్టి నువ్వు ముందుకు వెళ్ళాలి అని చెప్పడం జరుగుతుంది. చూడండి, ఆ భగవద్గీతలో ఉన్నటువంటి ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, దానికి యుద్ధానికి తగ్గట్లు చేస్తూ యుద్ధానికి చేయడానికి, కానీ దీని యొక్క అర్థం ఈ సామాజిక పరంగా తీస్తే చూస్తే ఎలా ఉంటుంది అని అంటే, ఏ రోజు చేయవలసిన పని ఆ రోజు చేయాలి. ఈ ప్రపంచమే యుద్ధం, ఈ ప్రపంచమే యుద్ధం. యుద్ధ రంగంలో ఎన్ని ఎన్ని రకాల ఆటంకాలు వస్తాయి, ఎన్ని రకాల సమస్యలు వస్తాయి, అన్ని సమస్యలు దాటుకుంటూ వెళ్ళాలి అని చెప్పేసి ఉండేటువంటిది. కాబట్టి అవన్నీ దాటుకుంటూ పోవాలి. పిరికితనం పట్టుకోవద్దు, పిరికితనం మన గుండెకి రావద్దు, మన మనసుకు రావద్దు అని చెప్పేసి చెప్పేటువంటి ఈ శ్లోకంతో భగ భగవద్గీతలో కృష్ణ శ్రీకృష్ణ పరమాత్మను ఆ విషయాలు చెప్తూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి తర్వాత సంపూర్ణ రామాయణం. సంపూర్ణ రామాయణం అంటే ఆ రామాయణంలో ఆ తల్లిదండ్రుల యొక్క ప్రేమానురాగాలు ఉంటాయి, గురువు శిష్యుల యొక్క అనుబంధం ఉంటుంది, అలాగే గురు శిష్యుల యొక్క అనుబంధం ఉంటుంది, అలాగే ఆ స్నేహధర్మం, ధర్మబలం, ఇలా ఎన్నో ఉంటాయి. మీకు ఒక కుటుంబంలో ఇద్దరు కొడుకులు ఉంటాయి, ఒక కొడుకుకి కొంచెం ఎక్కువ ఆస్తి ఇస్తంటే మీరు ఒప్పుకుంటారా? మీలో ఉంటే ఆ ఒప్పుకోరు కదా. కానీ రాముడికి అరణ్యవాసానికి పంపేటప్పుడు ఏం చేశాడు రాముడు? నేను అరణ్యవాసం వెళ్తాను, నా నేను రాజైనా ఒకటే, భరతుడు రాజైనా ఒకటే అని చెప్పేసి వెళ్ళిపోయాడు. కాబట్టి అక్కడ రాముడికి అవకాశం ఉండేది. ఏమని, రెండు చప్పట్లు కొడితే నాలుగు బట్టలు వచ్చి అరెస్ట్ చేసి జైల్లో వేయడానికి దశరథ మహారాజుని, కైకేయిని. కానీ అలా చేయకుండా తల్లిదండ్రుల యొక్క ప్రేమానురాగాలు పాటించాలని చెప్పేసి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇవన్నీ మంచి మంచి విషయాలు ప్రతి ఒక్కరు, నాకు తెలిసిన ఒక మా సోదర సంస్థ అయినటువంటి ఒక వ్యక్తి, mokshadharma Naresh అని చెప్పేసి ఒక వ్యక్తి, అతను తన పిల్లలకు రోజుకు ఒక పేపరు భారతం నుంచి చదివి దాని యొక్క అర్థం చెప్తుంటాడు అన్నట్టు. కాబట్టి మీరందరూ కూడా మీకు వీలైనంత మటుకు, నేనే నేనైతే ఇప్పుడు భగవద్గీతలు ఇస్తాను, మీకు వీలైనంత మటుకు వచన భారతము, లేకుంటే వచన భాగవతము, లేకుంటే వచన రామాయణము తీసుకొని కొంచెం చదవండి. ఓకే, కాబట్టి మీరు అర్థం చేసుకుంటారని చెప్పేసి. అలాగే మన ధర్మం అనేది చాలా గొప్పది, మన ధర్మం అనేది చాలా విశిష్టమైనది. దీని నుంచి ఎవరు వెళ్ళిపోకూడదని మీకు వచ్చి ఉండొచ్చు క్రైస్తవుల నుంచి, ఎడా ఎడారి మతం నుంచి మతం మారండి అని చెప్పేసి కానీ, లేకుంటే ఏదైనా వినిపించి ఉండొచ్చు. కాబట్టి అలా వెళ్ళిపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఓకే, ధన్యవాదాలు.